ఓ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేది అది అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగి వచ్చేది ఒకసారి అడవిలోని కొలంలో హంసను చూసి తెల్లగా ఎంత అందంగా ఉంది హంస దీని అంత సంతోషంగా మరే పక్షి ఉండదు నేను ఉన్నాను ఎందుకు అనుకునేది ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది నేను అలాగే అనుకుని గర్వపడేదాన్ని కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో ఎంత బాగుంటుందో కదా చిలుక అంది హంస అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస అన్న మాటల్ని చెప్పింది అవును హంస చెప్పినట్లు నా రంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని కానీ నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది నాకు రెండు రంగులే ఉన్నాయి నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్త అసూయగా వెంటనే నెమలిని కలిసి మాటలు చెప్పాలనుకుంది కాకి అడవంతా తిరిగింది కానీ దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు ఒకసారి అది దగ్గర ఊర్లోని జూలో నెమల్ని చూసింది దాని వద్దకెళ్ళి పక్షులన్నిటిలో అందమంటే నీదే పక్షులకి నువ్వంటే ఎంత ఇష్టమో అంటూ పొగడతలతో ముంచింది కాకి చెప్పేదంతా విన్న నెమలి దీ దీనంగా ముఖం పెట్టి నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను అడవిలో ఉన్నంత వరకు వేటగాలకు బయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈజువులో పడ్డాను ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది ఇక్కడ దాదాపు అన్ని పక్షుల్ని బందీలుగా పెట్టారు ఒక్క మీ కాకుల్ని తప్ప నేనే కాకినే ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది ఆ మాటలు విన్న కాకి అప్పటినుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించటం మొదలుపెట్టింది